మంచూరు సూర్యనారాయణ రెడ్డి అనే నేను.
మంచూరు సూర్యనారాయణ రెడ్డి అను నేను సహకార సంఘముల చట్టము 1964 ప్రకారము ఏర్పడిన కడప జిల్లా సహకార కేంద్ర బ్యాంకునకు పర్సన్ ఇన్ఛార్జిగా రాష్ట్ర ప్రభుత్వముచే నియమించబడినందున నా కర్తవ్యమును శ్రద్ధతో, అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని, భయము గాని పక్ష రాగద్వేషములు కానీ లేకుండా ఆంధ్రప్రదేశ్ సహకార సంఘముల చట్టము 1964లో పొందుపరిచిన నియమ నిబంధనలను అనుసరించి కడప జిల్లా సహకార కేంద్ర బ్యాంకు బైలాను, రిజర్వ్ బ్యాంకును మరియు నాబార్డు వారి మార్గదర్శకాలను అనుసరించి కడప జిల్లా సహకార కేంద్ర బ్యాంకును అభివృద్ధి పథంలో నడపడానికి నడతానని దైవసాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
ఆయన పర్సనల్ అని చెప్పు.